ఈ పరిణతి చెందకుండా ఆయన పలానా కులం వాళ్ళ దేవుడటండి, మన కులానికి దేవుడు కాదటండి, ఎంత తప్పు మాట. ఒక మాట నేను చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఒకవేళ ఏసుక్రీస్తు ఏసుక్రీస్తు స్టేటస్ చూసి నమ్మాలి అని ఎవరైనా అనుకుంటే కనుక, ఆల్రెడీ ఒక ఆయన అన్నాడు, ఒక ఆయన అన్నాడు ఆయన మా మాకు దేవుడు ఉన్నాడు, మా దేవుడు నిండుగా బట్టలు వేసుకుంటాడు, మీ దేవుడు గోచిగుడ్డ వేసుకుని ఎక్కడట చెక్క మీద వేలాడాడు అన్నాడు ఒక మూర్ఖుడు. ఆ పేరు ఎందుకులేండి. సో ఆయన అంటాడు చెక్క మీద వేలాడాడు అంటాడు. ఆయన ఆయన బట్టలు రోమ సైనికులు పంచుకున్నారు, దౌర్భాగ్యుడా. అది యేసుప్రభు అంటే. ఆయన గోచిగుడ్డ పెట్టి తిరగలేదురా నీచుడా. ఆయన బట్టలు రోమ సైనికులు పంచుకున్నారు. అది ఆయన క్యాపబిలిటీ, అది ఆయన గొప్పతనం. అంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, సిలువ మీద ఉన్నప్పుడు ఆ విధంగా తనను తాను రిక్తునిగా చేసుకుని సర్వ మానవాళి పాప ప్రక్షాళన కొరకు తన ప్రాణత్యాగం చేస్తున్న క్రమంలో అంతగా తగ్గించబడ్డాడు తప్ప, పిలాతు ముందు నిలబడి ఏమన్నాడు తెలుసా? ఏంటయ్యా నీ స్టేటస్, నిన్ను రాజు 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 అంటున్నారు, నిజంగా రాజువేనా అని అడిగితే ఆయన అంటాడు, ఎస్ నీవన్నట్టు నేను రాజునే, నా రాజ్యం ఈ లోక సంబంధమైంది కాదు, నేను వేడుకొనలేకపోతున్నాను, ఒక్కసారి గాని నేను వేడుకుంటే పన్నెండు సేనా వ్యూహాల కంటే ఎక్కువ సైన్యాలు నా తండ్రి పంపిస్తే రోమా సామ్రాజ్యం కోకటి వేళ్లతో సహా పెకిలించబడుతుంది, అది నా పవర్ అని చెప్పాడు ఆయన. ఆయన స్టేటస్ గురించి మాట్లాడుకుంటే స్టేటస్ విషయంలో కూడా చాలా గొప్పడైన. ఏంటయ్యా ఆయన స్టేటస్ అంటే, ఈరోజు ప్రపంచ అగ్రరాజ్యాలకు విజ్ఞానాన్ని అందిస్తున్న యోధ జాతిలో పుట్టిన యోధా గోత్రపు సింహం ఆయన. మరి ఇంకేంటి ఇంకేంటి ఆ మధ్య మన ప్రధానమంత్రి గారు పొగిడారు వాళ్ళ విజ్ఞానాన్ని గురించి. ఆ మధ్య తెలంగాణలో ఒక హయ్యర్ పోలీస్ అఫీషియల్ ఒక ఆయన పొగిడారు వాళ్ళ విజ్ఞానం గురించి. ప్రపంచంలో చాలా మంది శాస్త్రవేత్తలు ఉన్నారే, ఇప్పుడు నాకు చూపించడానికి టైం లేదు స్క్రీన్ మీద చూపించడం మొదలు పెడితే ఆ యోధ జాతిలో పుట్టినటువంటి శాస్త్రవేత్తలు అబ్బో ఇదిగో ఇంతమంది ఉన్నారు. వాళ్ళు నోబెల్ బహుమతులు కూడా పొందారు. ఇంతమంది శాస్త్రవేత్తలు ఉన్నారు. కాబట్టి ఇక్కడ జాతులు, కులాలు, మతాలు మాట్లాడకయ్యా. ప్రపంచీకరణ, ఇదేంటిది ప్రపంచీకరణ? అక్కడెక్కడో కనిపెట్టబడిన మందులు మనం వాడుకుంటున్నాం. అసలు మనం ఈరోజు ఇంత లైటింగ్ పెట్టుకున్నాం, మనం ఇంత lighting Thomas Alva Edison bulb కనిపెట్టకపోతే ఎప్పటికీ గుడ్డిలాంతర కింద కూర్చుని ఉండేవాళ్ళం మనం. ఎప్పటికీ గుడ్డిలాంతర కింద కూర్చుని ఉండేవాళ్ళం. థామస్ అల్వా ఎడిసన్ బల్బు కనిపెట్టాడు, ఒకటా రెండా తెగ వాడేసుకుంటున్నాం మనం బల్బుల మీద బల్బులు. అందుకే తప్పుగా మాట్లాడొద్దు అంటాను నేను. ప్రతి దేశంలో మేధావులు ఉన్నారు, మన భారతదేశంలోనూ మేధావులు పుట్టారు, ప్రపంచానికి విజ్ఞానాన్ని అందిస్తున్నారు. ప్రతి దేశంలోనూ శాస్త్రవేత్తలు ఉన్నారు, ప్రతి దేశంలోనూ గొప్ప వాళ్ళు ఉన్నారు. దీన్ని మతంతో లింక్ పెట్టకూడదు. మత ఛాందసవాదం మనకి పనికి రాదు. మనకు అందరు కావాలి, మనం అందరినీ ప్రేమించాలి. అందుకే యేసుక్రీస్తు ప్రభువు కూడా అందరికీ ప్రేమను పంచాడు. మానవత్వానికి పరాకాష్ట, దైవత్వానికి పరాకాష్ట కంటే పరాకాష్ట. ఆయన అంత గొప్ప దైవత్వాన్ని రుచి చూపించాడు. తన సామర్థ్యం ఉండి కూడా చెయ్యని వాడు ఆయన కదా హీరో అంటే. చేతిలో కత్తుండి నరికేసేవాడు హీరో కాదు. కత్తితో శిష్యుడు నరికేస్తే కింద పడిన చెవి తీసి మరలా అతికించాడు చూడు, that is heroism.
అరే నాయన నీ కత్తిని వరలో పెట్టు, నేను నరకలేకనా, నేను తీసుకురాలేకనా, నేను చంపలేకనా? ఏడు చంపేయడం పొడి చేయడం అనే పెద్ద కొనుక్కొచ్చేది ఏంది అది? పవర్స్ ఉన్నా కూడా వినియోగించలేదు చూడు, that is real heroism. చేతిలో పవర్స్ ఉన్నాయి, చెవి అతికించినోడికి బుర్రలేపేయడం పెద్ద విషయమా చెప్పండి? చెవి కింద పడిపోయిన చెవి తీసి అతికించినోడికి తలకాయ లేపేయడం అనే పెద్ద విషయమా? కాదు. కానీ ఆ పవర్స్ ఏవి వినియోగించుకోకుండా తన ప్రతి పవర్ని అణిచిపెట్టి నేను వచ్చిన పని ఇది కాదు, ఈ పవర్ని నేను ఇలా యూజ్ చేయకూడదు అని తన ప్రాణాన్ని సైతం ధారపోశాడు చూడు, అది దైవత్వం అంటే, అది ప్రేమతత్వం అంటే. ఇది అర్థమైతే నువ్వు గోచిగుడ్డ పెట్టుకున్నావు, మూడు ముక్కల మీద వేలాడావు అంటారా? అనరు కదా. సో ఇన్ని అపార్థాలు ఉన్నాయండి యేసుక్రీస్తు మీద. మరలా చెప్తున్నాను, ఆయన కులం తక్కువ వాళ్ళ దేవుడు, జాతి తక్కువ వాళ్ళ దేవుడో, లేకపోతే కులం ఎక్కువ వాళ్ళ దేవుడో, కుల పైత్యం పట్టిన వాళ్ళ దేవుడో, జాతి పైత్యం పట్టిన వాళ్ళ దేవుడో కాదు. ఆయన ఒక దేశానికి చెందినవాడు కాదు. సూర్యుడికి అన్ని దేశాలు ఎలాగో యేసుప్రభు కూడా అన్ని దేశాలు కావాలి. అందుకే సర్వలోకానికి వెళ్ళండి.
Download amazing. Download Ajio. Home of the world.
ఎలాగో యేసుప్రభు కూడా అన్ని దేశాలు కావాలి. అందుకే సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అని చెప్పాడు ఆయన. అందుకే అన్ని దేశాలలో ఒక ఒక విచిత్రమైన మాట చెప్పి నేను ముగిస్తాను. Guinness book of the world రికార్డ్స్లో నేటికి నేటికి Guinness book of the world రికార్డ్స్లో అగ్రస్థానంలో అత్యంత వేగంగా ప్రచురించబడి అమ్ముడు పోతున్న పుస్తకం ఏదైనా ఉంది అంటే one and only the Bible. అది one and only the Bible. So దాన్ని బట్టి అర్థం చేసుకోండి, ప్రపంచం అంతా విస్తరించింది దేవుని మార్గం. అందులో ఎక్కడ మత కలోలాలు లేవు. నీ మతం కాని వాడిని ద్వేషించని యేసు ప్రభు చెప్పలా? కనాను స్త్రీ వచ్చి స్వస్థపరుస్తావయ్యా అని అడిగితే ఏం చేశాడు? ఇశ్రాయేలీలకు బుద్ధి చెప్పడానికి అన్నాడు. పిల్లలకు వేయనది కుక్క పిల్లలకు వేయటం న్యాయమా అంటే ఆవిడ ఇంకా తగ్గిపోయి ఈయనకంటే తగ్గిపోయి పరీక్షలో పాస్ అవుతుంది. ఆయన పరీక్ష పెట్టాడు, ఈవిడ పరీక్షలో పాస్ అవుతుంది. ఏమంటుంది? అయ్యా బల్ల మీద నుండి పడే మొక్కలు పిల్లలు తింటున్నప్పుడు బల్ల మీద నుండి పడే మొక్కలు కుక్క పిల్లలు కూడా తింటాయి కదయ్యా అంటే, అమ్మా నీ విశ్వాసం గొప్పది, ఈ ఇశ్రాయేలీలందరికంటే కూడా గొప్ప విశ్వాసం ఇది అనేసరికి వాళ్ళు పళ్ళు కొరకడం మొదలెట్టారట. అంటే పక్క జాతి వారిని కూడా పొగడగలిగే మంచి మనసున్న గొప్ప యోధుడు ఆయన. యూదులకి ఎవరికి ఆ బుద్ధి ఉండదు, పక్క వాళ్ళని పొగడరాళ్ళు, సమరయులు చీపుగా చూస్తారు, సమరయులతో భోజనం చేయరు. కానీ పక్కా ఆవిడ్ని కూడా, పక్క జాతి ఆవిడ్ని కూడా ఎవరైతే తక్కువ అని అందరితో అనిపించుకుని వాళ్ళను కూడా పొగడగలిగే సామర్థ్యం ఉన్నవాడు ఎవరు? యేసుక్రీస్తు. కాబట్టి మరలా చెప్తున్నా, మొదటిది ఆయన ఒక దేశానికి చెందినోడు కాదు, రెండోది ఆయన ఒక కులానికి చెందినోడు కాదు, మూడోది ఆయన ఒక మతానికి చెందినోడు కాదు, ఒక మతానికి చెందినోడు కూడా కాదు. ప్రపంచానికి అవసరమైన జ్ఞానాన్ని అందించడానికి పరలోకం నుండి ఈ లోకానికి వచ్చి తన ప్రేమను చూపించి నిన్ను వలే నీ పొరుగువాడిని ప్రేమించు ఫస్ట్ చెప్పాడు. నిన్ను వలే నీ పొరుగువాడిని ప్రేమించు ఫస్ట్ చెప్పాడు. World first sentence, world first sentence రాసి పెట్టుకోండి కావాలంటే, the world first sentence, నిన్ను వలే నీ పొరుగువానిని ప్రేమించు. యేసు ప్రభు వారి డైలాగ్ అది, వన్ అండ్ ఓన్లీ.
యేసు ప్రభు వారి వన్ అండ్ ఓన్లీ స్టేట్మెంట్ అది, నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించు. ఎవరు చెప్పలా? ఎవరు చెప్పలా? మరొక మాట, ఒక మనిషి పాపం చేస్తే నరికేయాలి, చంపేయాలి, పొడి చేయాలి, తప్ప ఏమీ లేదు. ప్రపంచ చట్టాలన్నీ అవే నేర్చుకున్నాయి. నాటి అనాగరిక చట్టాల నుంచి నేటి ఆధునిక చట్టాల వరకు మనిషికి క్షమాభిక్ష కూడా పెట్టి చచ్చిపోకుండా మారడానికి మరో అవకాశం ఇవ్వచ్చు అనే దానికి మొట్టమొదట పునాది వేసింది the Lord Jesus Christ, first in the history. కావాలంటే వెతుక్కోండి, first in the history the Lord Jesus Christ. ఎంతకంటే ఏం చెప్పాలి నేను, ఎంతకంటే ఏం చెప్పాలి నేను? అంత గొప్ప యోధుడు, ఆయన పట్టుకొని చులకనగా మాట్లాడడం, చీపుగా మాట్లాడడం తప్పుగా మాట్లాడడం తప్పు కదా. సోషల్ మీడియా ఉంది కదా అని నోటుకొచ్చినట్టు మాట్లాడడం తప్పు కదా, తప్పా కాదా? ఆయన ఏమైనా ఆయన ఏమైనా పోనీ ఒక మాట చెప్పేసి నేను క్లోజ్ చేసేస్తాను, అయిపోయింది నా టైం అయిపోయింది. అందరి ఎదుట బాహాటంగా నేను ఒక మాట చెప్తున్నాను, యేసు ప్రభువు వద్దు మనకి, వ్యతిరేకిద్దాం. ఆయన్ని నమ్ముతానన్న వాడిని కూడా వ్యతిరేకిద్దాం, ఆయన గురించి మాట్లాడేవాడిని కూడా వ్యతిరేకిద్దాం అని ఒకవేళ ఎవరైనా అంటే కనుక వాళ్ళందరికీ నేను విసిరే ఛాలెంజ్ ఒకటే, ఏంటంటే ఈ కారణం చేత, ఈ మచ్చ ఉండడం చేత, ఈ తప్పుడు బతుకు బతకటం చేత, ఈ తప్పుడు పని చేయడం చేత, లేదా ఈ తప్పుడు సందేశాన్ని సమాజానికి ఇవ్వడం చేత ఆయన మన దేశానికి వద్దు, ఏ దేశానికి వద్దు, నిషేధింపబడిన వాడని ఎవడైనా ఈ ఆరిన నేల మీద అనగలిగితే నాకు యేసుక్రీస్తు వద్దు, నాకే కదా, ఎవరికి వద్దు, ఎవరికి వద్దు. ఎవరైనా అనగలరా? నాలో పాపం ఉన్నదని మీలో ఎవడు స్థాపించగలడని పబ్లిక్లో నిలబడి ఛాలెంజ్ చేసినటువంటి మహా గొప్ప రక్షకుడు, క్యారెక్టర్కి నిలువెత్తు నిర్వచనం యేసుక్రీస్తు. క్యారెక్టర్కి నిలువెత్తు నిర్వచనం. ఒక మంచి యవన దశలో ఎన్టీ రామారావు గారి పాట మీ అందరికీ చెప్పాను, మొన్న కూడా చెప్పాను. ఎన్టీ రామారావు గారి పాట, నే అది సినిమా పేరు నేరం నేరం నాది కాదు ఆకలిది. ఎస్, మంచి తెలివైన మీరు. నేరం నాది కాదు ఆకలిది. అందులో ఒక పాట ఉంది, ఎన్టీ రామారావు గారు ప్రభతో ప్రభను నిలబెట్టి అందరూ కొడుతుంటే ఎప్పుడో ఎన్టీ రామారావు గారు పాడిన పాట ఏమంటాడు ఆయన? మీలో పాపం చెయ్యని వాడు ఎవడో చెప్పండి. ఘంటసాల గారు పాడారు అది, మరి ఎవరు కేవి మహాదేవన్ పాడారో మనకు తెలీదు. మీలో పాపం చెయ్యని వాడు ఎవడో చెప్పండి అన్నాడు ఆయన. అన్నాడా? అది ఎవరిని కాపీ కొట్టారు చెప్ప మీరు చెప్పండి. ఎవరిని కాపీ కొట్టారు? యేసు ప్రభువుని కాపీ కొట్టారు. సినిమా హిట్ అయిందా అవ్వలేదా? అయ్యింది. డబ్బులు వచ్చినాయి రాలేదా? బాగుంది, వచ్చినాయి. సీన్ పండిందా పండలేదా? పండింది. అక్కడంత బాగా పండింది సీన్ అని సప్పట్లు కొట్టిన మహానుభావులారా, ఆ సీను సీను ఆ సీను తెర మీద పండడం కాదు, ఆ సీను తెర మీద పండడం కాదు, ఆ సీను నిజంగా చరిత్రలో పండింది. మరి దాన్ని కొట్టమేటి చప్పట్లు? తెర మీద పండితేనే ఓ కొట్టేవు చప్పట్లు. ఆ తెర మీద పండడానికి చరిత్రలో పండించిన మహానుభావుడు ఒక ఆయన ఉన్నాడు, the first, world first. Garikapati Narasimharao గారు కూడా ఆ విషయాన్ని మాట్లాడారు. మీకు తెలుసు ఆ సంగతి, సోషల్ మీడియాలో చాలామంది షేర్ చేశారు గరికపాటి వారు మాట్లాడిన మాటలు. ఆయన చాలా మంచిగా మాట్లాడుతుంటారు గరికపాటి వారు. సో ఆయన మాట్లాడారు ఏమనంటే, ఒక స్త్రీ వచ్చినప్పుడు ఆ స్త్రీ మీలో పాపం చేయని వాడు ఎవడున్నాడో మొదట రాయండి. అసలు ఎవరికైనా వస్తాయి థాట్స్, అసలు ఎవరికైనా వస్తాయి థాట్స్. పలానా ఆమె వ్యభిచారంలో దొరికేసింది, ప్రతోడు నీతిమంతుడు అయిపోతాడు. ఇప్పుడు వీడు ఎదవైనా కూడా మంచిగా మాట్లాడుతుంటాడు, బయటకు వచ్చి పెద్ద మనిషిలాగా బిల్లప్పులు ఇస్తుంటాడు. ఏమంటాడు? అర్రే అంత పని చేసావా దుర్మార్గురాలా అంటాడు.
ఇది కూడా దొరికితే దొంగే. ఏమంటాడు? ఏ దుర్మార్గురాలా, అంత పని చేసావా, కొట్టి చంపేయండి దీన్ని అంటాడు. అలా కొట్టి చంపేయడానికి రెడీ అయిపోయారు, రాళ్ళు తీసుకుని వచ్చారట. ఆ సిచ్యువేషన్లో ట్విస్ట్ ఇవ్వడం ఎవడి వల్ల కాదు, ఆయన ఒక్కడి వల్లే సాధ్యం. నేల మీద కూర్చుని ఏమో రాయిచుండను, ఏమి రాయిచుండనో ఆయనకి తప్ప ఎవరికి తెలియదు, రాసిన ఆయన కూడా తెలియదు. అందుకే ఏమో రాయిచుండని రాశాడు. రాసిన యోహాన్ గారికి తెలిసి ఉంటే ఏమో ఏం చెప్తాడు మనకి, ఇలా రాస్తున్నాడని చెప్తుడు. ఆయన కూడా తెలియక ఏమని చెప్పి రాశాడు అందులో, ఏమో రాయిచుండను యోహాను కూడా తెలియదంట పాపం. ఆ ఏమో రాయిచుండను తెలియకుండానే రాసి ఉంటాడు, ఎందుకంటే కొత్త భాషలో రాసి ఉంటాడు, ఎందుకైనా మంచిదని. వాళ్ళని కూడా కన్ఫ్యూజ్ చేయాలి కదా. అరే నా గురించి కానీ రాస్తున్నాడంటవా, ఏదో నా గురించి రాసి ఉంటాడు, మొన్న ఏదో చిలిపని చేసాం కదా కానీ రాసేస్తున్నాడేమో అని అనుకుని ఉంటాడు. మొత్తం మీద ఏమో రాయిచుండెను. రాసి రాసిన తర్వాత కనులెత్తి చూసి, అరే నాయన ఏంది కథ పంచాయతీ, ప్రభువా ఈమె వ్యభిచారము చేస్తుండగా పట్టుబడింది. బా ఆహా, దగ్గరుండి కెమెరాలు పెట్టారన్నమాట, సీసీ కెమెరాలు. అవును ప్రభువా, మా దగ్గర అప్పుడే ఈ టెక్నాలజీ ఉంది ప్రభువా. మరి ఏం చేయమంటారు? ధర్మశాస్త్రం ఏం చెప్తుందంటే రాళ్లతో కొట్టి చంపేయమంటుంది కదా ప్రభువా. అవును, మరి ఏం చేద్దాం? తెచ్చాం ప్రభువా. ఏం తెచ్చారు? రాళ్ళు ప్రభువా. ఓహో, రెడీగా వచ్చారనమాట, అన్ని తెచ్చుకున్నారనమాట. ఓ తెచ్చుకున్నాం, మరి ఏం చేద్దాం ఇప్పుడు? కొట్టేద్దాం కొట్టేద్దాం. అప్పుడు అన్నాడు, సరే కొట్టేద్దాం. షాక్ అవుతున్నారు వాళ్ళు, ఇదేంటిది వద్దంటాడు కదా అండు, సరే కొట్టేద్దాం. కొట్టే ముందు ఏం చేద్దాం అంటే చిన్న టెస్ట్ పెడతాను, మీలో పాపం చెయ్యనోడు ఫస్ట్ రా వేసేయండి, తర్వాత మిగిలిన అందరూ వేసేయండి. ఇప్పుడు ఫస్ట్ రా వేసేయండి, ఫస్ట్ రా వేయడానికి ఒక క్వాలిఫికేషన్ కావాలి, ఫస్ట్ రా వేయడానికి ఒక క్వాలిఫికేషన్ కావాలి. ఆ క్వాలిఫికేషన్ ఉన్నోడు ఆ గుంపులోంచి ఒకడు రావాలి, అంతే. ఒకడు వస్తే చాలు. ఆయన అందరినీ అనలేదు అలాగా, ఆయన అందరినీ అన్నాడు అనుకున్నారా? మీరు అందరూ పాపం చేయని వాళ్ళు అయితే రాళ్ళు వేయండి అనలేదు ఆయన. మీలో పాపం చేయని వాడు ఒకడు ఎవడో ఉన్నాడు కదా, వాడు ఫస్ట్ రా వేసేస్తే ఆమెను కొట్టేస్తే మిగిలిన అందరూ కొట్టిపోవచ్చు కదా హ్యాపీగా. అంటే అందరూ ఒకళ్ళు మొక్కలు ఒకళ్ళు చూసుకున్నారు, చేతులేమో వణుకుతున్నాయి. ఎత్తుదాం అనుకుంటే ముందు ఆయన ఉన్నాడు, స్క్రీన్ వేసేస్తాడు అక్కడ. ఇలాంటిది మనకి ఇప్పుడు ఉంది, ఆయనకి అప్పుడే ఉంది టెక్నాలజీకి బాబు. ఆయన స్క్రీన్ వేసేస్తాడు కావాలంటే. ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు వేల మందికి పంచిపెట్టినోడికి, నాయన విధవరాల కుమారుని పాటి దగ్గరికి వెళ్ళి శ్మశానంలో బతికించి తిరిగి పంపించినోడికి, లాజర్ నాలుగు దినాలుగా శ్మశానంలో కుళ్ళిపోయిన శవాన్ని రా కమౌట్ అంటే బయటికి తెప్పించేసినోడికి ఒక స్క్రీన్ వేసి పాత కథ చూపించడం పెద్ద విషయమా? పెద్ద విషయం కాదుగా, వాళ్ళకి తెలిసి పవర్ ఏంటో. అందుకని రాళ్ళు వణికి వణికి అన్ని రాళ్ళు అక్కడే వదిలేసి మాకు ఎందుకని చెప్పి అలా గమ్మున ఉన్నారట. ఆయన మళ్ళీ ఏదో రాయిచుండెను. ఏమి రాస్తున్నావు ప్రభువా? పరదే పరదేశికి వెళ్ళాక చెప్తాను ఆయన, ఇప్పుడు చెప్పను ఆయన, పరలోకానికి వెళ్ళాక అడుగును ఆయన, ఇప్పుడు చెప్పను. సరే ఆయన వదిలేశారు, అందరూ వదిలేశారు, అందరూ వదిలేశారు. ఇప్పుడు మొదలైంది ఒకటి తర్వాత ఒకటి జంపు జిల్లాని. ఇంకెవరు లేడు అక్కడ, చిన్నలు మొదలుకొని పెద్దల వరకు ఎవరు కాని రావట్లా, అందరూ పోయారు, అందరూ పోయారు. అప్పుడు అన్నాడు, ఏమన్నాడు? అమ్మా అమ్మా, ఒక యవనస్తురాలతో ఒక యవనస్తుడు మాట్లాడుతున్నాడు. మైండ్ it, mind it. ఒక యవనస్తురాలితో ఒక యవనస్తుడు మాట్లాడుతున్నాడు. నేను ఎంత గర్వపడతానంటే ఆ సందర్భం, ఆ సన్నివేశం జరిగే సమయానికి యేసు ప్రభు నాకంటే వయసులో చిన్న ఆయన. ఇప్పుడు వేదిక మీద నిలబడి మాట్లాడుతున్న నాకంటే కూడా ఆ సన్నివేశం జరిగే సమయానికి ఆయన చిన్న ఆయన, చిన్నవాడు, యవనస్తుడు. ముప్పై మూడున్నర ఏళ్ళు సుమారు యవన జీవితం కలిగిన ఒక యవ్వనస్తుడు ఒక యవనస్తురాల్ని ఎదురుగా పెట్టుకుని మాట్లాడుతున్నాడు. ఏమన్నాడు? అమ్మా, ఎవరు నీ మీద రాయి వేయలేదా అమ్మా? ఎవరు వేయలేదు ప్రభువా. ఎవరు నీకు శిక్ష విధించలేదా? విధించలేదు ప్రభువా. అప్పుడు అంటాడు వండర్ఫుల్ వర్డ్, నేనును నీకు శిక్ష విధింపను. అక్కడ ఆగండి ఒక్క క్షణం. నేను నువ్వు విధింపనని ఎందుకన్నాడు? నేను నువ్వు విధింపనని ఎందుకన్నాడు అంటే, ఒకవేళ రాయి వేసి కొట్టగలిగే సామర్థ్యం ఎవరికైనా ఉంటే అక్కడ యేసు ప్రభువుకు తప్ప ఎవ్వడికి లేదు. అది దాని అర్థం.
కొడితే ఆయన ఒక్కడే కొట్టాలి. కొట్టేవాడే కొట్టనని కొట్టేవాడే కొట్టనని క్షమాభిక్ష పెట్టి పంపిస్తే దెబ్బల మీద దెబ్బలు తినాల్సినోడు, దెబ్బల మీద దెబ్బలు తిని చావాల్సినోడు, చావు దెబ్బలు తినాల్సినోడు ఆయన గురించి మాట్లాడుతుంటాడు. నన్ను అడిగితే ధవళవర్ణుడి గురించి ధవళవర్ణుడి గురించి రత్నవర్ణుడి గురించి గోచి మొలతాడు లేనోడు మాట్లాడుతున్నాడు ఇప్పుడు. ఎంత చులకనగా ఉంటుంది అది, అంతేనా మరి? అంతే కదా మరి. కాబట్టి యేసు ప్రభువు నాలో పాపమున్నదని మీలో ఎవరు స్థాపించగలరని ప్రపంచాన్ని సవాలు చేసి గెలిచినటువంటి మహాయోధుడు. ఆయన్ని ఎవ్వరూ తక్కువ చేసి దయచేసి మాట్లాడొద్దు. ఆయన అందరివాడు, కొందరివాడు కాడు. ఆయన అందరివాడు, కొందరివాడు కాడు. ఆయనకు భాష, కులం, మతం, జాతి, ప్రాంతం విభేదం ఏమీ లేదు. ఒకే ఒక్క మాట, ప్రేమకు ప్రాంతీయ విభేదాలు ఉంటాయా? ప్రేమకు జాతి విభేదాలు ఉంటాయా? ప్రేమకు మత విభేదాలు ఉంటాయా? ప్రేమకు కుల విభేదాలు ఉంటాయా? ఉండవు. Jesus is love, Jesus is love, అంతే. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రేమయై ఉన్నాడు. కాబట్టి ఆ ప్రేమను స్వీకరించిన వాడికి ఆయన ఏంటో అర్థమవుతుంది, ఆ ప్రేమను ఆస్వాదించిన వాడికి ఆయన గొప్పతనం ఏంటో అర్థమవుతుంది, ఆయన ఔన్నత్యం ఏంటో అర్థమవుతుంది, ఆయన మహత్యం ఏంటో అర్థమవుతుంది, ఆయన హృదయంలోకి వస్తే ఏం జరుగుతుందో అర్థమవుతుంది, ఆయన హృదయంలోకి వస్తే ఎలాంటి వెలుగులు మన హృదయంలో ప్రసరిస్తాయో అర్థమవుతుంది. అది అర్థమైన వాడు ఎవ్వడు క్రీస్తును దూరం చేసుకోనే చేసుకోడు. ఆయన గురించి తప్పుగా ఒక్క మాట కూడా మాట్లాడనే మాట్లాడడు. కాబట్టి ఈ విషయాల మీకు ఈ విషయాల మీద మీకు స్పష్టత వచ్చిందని అనిపిస్తోంది అనుకుంటున్నాను. గనుక ఎవరు హేతు అడిగినా సాత్వికంతో సమాధానం చెప్పడానికి ఎల్లప్పుడూ మీరందరూ సిద్ధంగా ఉండాలి, ఉండాలి, ఉండి తీరాలి. ఉంటానన్న వాళ్ళు దేవునికి స్తోత్రం, దేవునికి దేవునికి మహిమ కలుగునుగాక. ఎస్.